అబ్బా, నేను టెస్ట్ చేస్తున్నా. అబ్బో, షాక్ వస్తుందా? జాగ్రత్త.
వచ్చింది నాకు బాధ.
పెద్ద పీస్ వేరే ఎత్తానొచ్చిండు, షాక్ వస్తుందట. అన్న, ఇదేమో కొండేసింది అన్న, ఇదేంది?
చెట్టు నువ్వు కాదు, వైరు చెట్టు కాదు ముచ్చట. ఫస్ట్ ఏడు చెట్లు ఏమంతలే, వైర్లు అందు వైర్లు ఒకదానికి ఒకటి ఇట్లా ఇట్లా ఆడుకుంటున్నాయి.
ఏడైనా పీస్
అవి ఆడుకోదా మరి?
నిన్న గాడి వచ్చింది అవి గుంజిపియ ఎంత కిందికైనా చూడు, అవి ఒకదానికి ఒకటి ఆడుకుంటున్నాయి.
మధ్య
అలా కూడా పోలేయాలి.
నేను చెప్పిన ఏపీ నేను మాట్లాడతా ఏమంటున్నా అని చెప్పిన వీళ్ళతోని.
ఎవరితో
ఏపిస్తా అన్నావు.
టైం పాస్ అవుతలేదు. పొద్దున్న నుంచి 3 సార్లు తిరిగినా మీకు.
ఒకటి రెండు పోలు తీసుకొచ్చి చేపిస్తే జర మాకు కూడా అని ఏమని ఆడ నాకు కిందికి ట్రాక్టర్ నడవకుండా అంటున్నాయి ఆడ. ఆ ఇనుప పోలేమో అవి షాడు కూడా పడే ఆడనేమో ఆడ వైర్ అది కిందికి వంగింది. అది ఇగో ఇట్లా ఇట్లా నేను మొన్న ఒకదానికి ఒకటి వచ్చింది. ఆయనతో వైర్ మొత్తం కట్ చేసినా అయిపో కదా సింగ అది ఆ వైరు.
ఆయన పోలే ఏనిస్తాడా చేయనిస్తాడా?
నేను చెప్పిన కదా, నేను ఏమి ఇస్తాను, నేను మాట్లాడతా అని చెప్పిన కదా.
నువ్వు మాట్లాడుతా అంటే చేపిద్దాం ఇక.
మళ్ళీ ఇక పొలం అది వాన పడితే అందులో పోరాదు. నువ్వు పోలు తీసుక ఇక వస్తున్నా అంటే నేను ఆయన పిలిపించి ఏడిపించుకుంటాడు, ఆడ వేపిస్తా. నేను ఇదివరకు చెప్పిన ఆయనకు ఏ చెప్తానన్నాడు.
అయిపోయిందా?
ఇవి మంచిగా ఉన్నాయా అవన్నీ? ఏమో బొంగులు కానీ కాలుతున్నాయి.
కర్రే అయిపోయింది. అట్టిగానే ఉంది
పోయిందా? ఉన్నదా? పని చేస్తుందా? ఏం పని చేసుడు ఏమో ఇక
రావట్లేదే.
పాపవాడు మర్యాదగా స్ట్రా వేసుకో.
చూసుకోవాలి. సార్దేనే.
సారు నువ్వేనే, నువ్వే వేయాలి. సార్వే నువ్వే,
సార్దేనే, సార్దే, నువ్వు చూసుకోలే, నువ్వు చూసుకోవాలి.
సార్లు అవుతుంది, ఎవరు అవుతుంది.
అదే
సారు నువ్వు కదా ఫస్ట్.
ఊరికి సారు మళ్ళీ నువ్వు ఆయ్.
ఇది గిట్ల టైట్ పడుతుంది.
అది ఆంతుంది.
కొంచెం అర్జెంట్. ఓకే, ఏం స్విచ్ పడతలేదు, ఇరికింది.
ట్రిప్ చేసిండా?
చేసినట్టు నా ట్రిప్పు.
మెల్ల మెల్ల జాగ్రత్త. ఆట ఆడతారు కరెంట్. పొద్దున నువ్వు చేసిన దానికి దీనికి లింక్ చేసి కామెడీ సాంగ్
ఇక వాళ్ళ డ్యూటీ వాళ్ళది అన్నట్టు.
రావట్లేదా అన్న సాంగ్ నాకు పెట్ట.
చేసినావా? సరే. అది కింద.
సింగిల్ సింగిల్ కట్ చేయకపోయినా దాన్ని. లేదా అది?
కట్టి పెట్టు అది.
అది ఆ గూడు తీసేసిన.
ఆ?
ఆ గూడు ఏదో గూడు పెట్టింది, అది తీసేయి అంటున్నా.
అది నేను తీయాలి.
తీయవా? నీ అమ్మ, ఎక్కినోడు తీయకడంటే తీయడట. గిట్ల చేత్తో గిట్ల అని మళ్ళీ వైర్ కొట్టేయకుండా.
నువ్వు దా.
కట్టిస్తుంది ఆడదాకా. నువ్వు చేత్తో తీయకు, కట్టితో తీసేయి. అందులో ఏం లేదు కానీ. చూసినా? ఎట్లనే మనము
వచ్చింది అది.
అందుకనే షాక్ కొడుతుంది దీనివల్లనే.
అగో.
ఒక పిట్ట గూడును ఇద్దరు కలిసి ధ్వంసం చేశారు.
అది ఇప్పుడు అటు ఒత్తితే పోతుందా? ఆహా, కాదు ఇది. ఏంటిదన్నా మళ్ళీ నువ్వు లేని రోజు కూడా ఇబ్బంది కాకుండా.
ఓకే, అయిపోతుంది. అవి కొట్టమని అంతే.
మెల్ల.
అయిపోయింది.
పోదు.
సక్సెస్ఫుల్. కరెంట్ వస్తుంది.
అలా అయిపోయింది. ఒక్కటే నిమిషం దిగుతున్నా.
ఏడవైదాన్ని ఏడు ఇంకా అయిందో ఏమో. లైన్ మెన్కున్న తిప్పల వాళ్ళు లేవు అసలు.
కష్టాలు. ఇది లైట్ గుంజిరా అన్న వైరు.
ఆన్ చేయి.
అబ్బా.
బంద్ చేయి, వైరు పోయింది. బంద్ చేయి, బంద్ తిప్పి. వైర్ జంపర్ కట్ అయింది. జంపర్ కట్ అయింది, ఇంకో
రెండు కట్ అయినాయి, రెండు కట్ అయ్యి తగిలినాయి.
సరే.
రెండు కట్ అయినాయి.
మళ్ళీ ఫోన్ చేస్తాను, ఓకేనా? వైరు ఉన్నదా? ఏదన్నా వైర్లు అల్లుకున్నాయి చూసినావా?
ఈ ఏందన్న ఇక్కడ అల్లుకున్నాయి కదా అన్న, ఇవి రెండు అల్లుకునే ఉన్నాయి చూడు ఇట్లా లాస్ట్.
ఉంది. ఇలా వైర్లు అల్లుకున్నాయి కదా.
ఈడ రెండు వైర్లు అల్లుకునే ఉన్నాయి అగైన్.
హలో.
ఓ సార్.
ఓకే, సరే.
ఆడ రెండు వైర్లు అల్లుకొని ఉన్నాయి మంచిగా. ఏంది, ఇవి రెండు ఒక దాని మీద ఒకటి ఉన్నాయి మంచిగా. ఇవి రెండు వైర్లు అల్లుకున్నాయి. ఒక వైర్ మీద ఒక వైర్ పడడం వల్ల అలా షార్ట్ సర్క్యూట్ అయింది పెద్దది. ఇది నెట్గా ఎంత ఇక ఒక వైర్ మీద ఒక వైర్ పడ్డది. మధ్యలో పెట్టు. సరిగా మధ్యలో మధ్యలో వెళ్ళిపో. అయినాయి, సపరేట్ అయినాయి ఇక. ఏమ?
అంజీ.
Okay, success.
Okay, సరే.
ఆ మీద అట్లా పెడుతుంది కదా. ఆ మీద ఫ్యూజ్ పోతుంది కావచ్చు, పెడుతుంది.
సౌండ్ వస్తుంది ఏంది?
పోతుంది, పోయింది, ఒకటి కాలిపోయింది.
ఆ సిల్వర్ పోయింది, అది ఆన్తుంది.
ఇప్పుడే కాలిపోయింది అది. ఎట్లా అయిపోయింది పట్టు పట్టు. అలా తట్టింది అన్న. అది తట్టింది, పోయింది ఫ్యూజ్ మొత్తం.
అన్నా అన్నా, ఇగో ఇన్న చంద్రపూర్లో ఉన్నా, చంద్రపూర్లో ఉన్నా. బయలుదేరలే, బయలుదేరు. సరే సరే, ఫ్రిడ్జ్ దగ్గర ఉన్నదా? ఫోటో తీసుకుంటూ ఉండు మొత్తం.
వీడియో తీస్తున్నాను, యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్లోనే పెడతా.
యూట్యూబ్లో పెడతావా లేకపోతే పెడతావా?
నీ కష్టాన్ని యూట్యూబ్లో పెట్టేస్తున్నావు. ఇది వేయొద్దా? ఇది వేరే
ఒక లీడ్ తీసి
ట్రాన్స్ఫర్ ఇది ఎన్ని వాడుతుంది? దీనికి అన్ని కొడితే నాలుగు నడతలేవు.
ఎంత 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 ఇది? ఎన్ని వాట్స్?
63 ఫుల్ కరెంట్ రావాలి, అందుకే
63.
వేయించుకోవాలి ఇవి కరెక్ట్ వేయించుకోవాలి ఇవి.
రిపేర్ పడ్డదంట.
ట్రాన్స్ఫర్ రిపేర్ కట్టింది.
అంత కొడితే 7 మరి 2 ఈడ 2 ఇవి 3, 7కే కరెంట్ సరిపోతలేదు.
పెద్దది పెద్దది తెప్పించుకో. మొన్న పోయినాం కదా గోదావరి.
ఈ సరి అదే ఎక్కువ రా. ఇంకా
ఇంకా ఇది లేదా పంపు, ఇది పంపు కొడతలేరు అయినా దానికే బాగా లోడ్ బాగా తీసుకుంటారు.
ఏం ఏది పంపు
ఈ చెట్లకు అవి
డ్రిప్పా?
ఇది పైపు గది అది ఎంత 7 HP?
కదా
అది ఎన్ని HP అది?
ఏమో దానికి సపరేట్ ఉంటుందా? ఏ దానికి ఎక్కువ వెయిట్ పడదు.
ఎందుకు పడదు అది? స్ప్రింక్లర్ కొట్టద్దా?
వాటర్ పోనీకా?
ఏ తర్వాత నువ్వే ఏ కంటే ఎక్కువ చెప్తుంది.
ఇప్పుడు
దానికి 5 HP మోటార్ని రన్ చేస్తాడు కదా.
స్ప్రింక్లర్కే కదా,
డ్రిప్పుకు యూజ్ చేస్తారు. డ్రిప్పుకు దాని వల్ల యూజ్ అవుతుంది డ్రిప్పు.
డ్రిప్కు కదా 7 HP ఉంటుంది వస్తుంది.
7 కాదు
అది స్పీడ్ కొట్టాలంటే ఎంత
స్పీడ్ కొట్టుడు ఏముంటుంది, అవి చుక్క డ్రాప్స్ పడతాయి కదా.
స్పీడ్ ఎందుకు కొడుతుంది?
టాప్ స్పీడ్
స్ప్రింక్లర్ అంటే ఎన్ని స్ప్రింక్లర్ అంటే ఒక 7.5 అంటే 15-16 స్ప్రింక్లర్ కొడుతుంది.
16 16 స్పీకర్లు.
ఆల్రెడీ ఈయన కొడుతుంది అట్లనే స్ప్రింక్లర్లు. అయినా కానీ ఈ వైర్లు కింద ఉండడం వల్లనే ఇబ్బంది ఉన్నది అసలుకి.
నీకు అప్పుడు వచ్చినప్పుడు మంచిగా చేయించుకుంటే అయిపో.
ఇప్పుడు కాదు, మనది అంటేనేమో చేయించుకుని నడుస్తుంది.
అదే మనది కాదాయా, ఆయన చేయించుకోడా చేస్తా అన్నప్పుడు ఏమో చేయించుకోడా, మనకు కావాలన్నప్పుడు ఏమో వాళ్ళు రారా.
అది ఎట్లా ఉన్నది మొన్న మా చూపెడితే కదా ఇట్లా
చూపెట్టాను.
వస్తారు కదా.
వస్తారా అంటే చెప్పలేము, ఏ ట్రాన్స్ఫర్.
అరే నెట్కి ఏంట?
గంట చేసినావు.
నేనేం గంట చేసిన, అది మనకు కరెక్ట్ కరెక్ట్ ఉంటే కరెక్ట్ ఇచ్చేస్తాం కానీ మనకు తెలియని.
ఈ కొబ్బరికాయ ఎక్కడ దగ్గర శుద్ర పూజ చేస్తున్నారు.
మెల్లగా మెల్లగా.
అన్నీ కూర్చుంటావా? ఇంకా పడదాకా పడ్డాక కూడా ఇంకా అనే కూర్చుంటా జరుగుతున్నది.
అంటే చూసా ఎట్లా పడ్డావని.
ఇరికిందా మళ్ళా? ఇరికలే. ఓకే, సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యింది లాస్ట్కు.
కిందికి.